రామ్ మహాలక్ష్మి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి పిన్ని ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని చెప్పి రామ్ జనార్దన్ని అడుగుతుంటాడు. జర్నీలో ఉన్నప్పుడు సిగ్నల్ లేకపోతే not reachable అని వస్తుంది, కానీ స్విచ్ ఆఫ్ రావడం ఏంటి అని జనార్దన్ అంటూ ఉంటాడు. మహాలక్ష్మి అత్తయ్య ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసినట్టు కావాలని చేసినట్టుంటుంది అని సీత అంటుంది. సీత, నీకు అన్ని అనుమానాలు, ఒక్కొక్కసారి సిగ్నల్ లేకపోయినా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మహావదిన బెంగళూరు వెళ్ళటం సీతకు అస్సలు ఇష్టం లేదన్నయ్య అని గిరి చెప్తాడు. ఇక పక్కనే ఉన్న అర్చన కూడా అసలు మొన్నటి వరకు సీత ఆఫీస్ చూసుకుంది కదా, ఈ బెంగళూరు ట్రిప్ కూడా సీత వెళ్దామనుకుందేమో అని చెప్పి అంటూ ఉంటారు. నాకు ఆ ఊరు ఈ ఊరు తిరగాలన్న కోరిక లేదు చిన్నత్తయ్య అని సీత అంటుంది. అయితే మరి ఈ విషయం గురించి నీకెందుకు సీత అని గిరి అంటూ ఉంటాడు. దుమ్మొస్తే తుమ్మినట్టు తనకొచ్చిన డౌట్ని అడిగిందిలే బావా, వదిలేయండి అని చెప్పి చలపతి అంటాడు. సీత, నీకు ఈ విషయాలన్నీ ఎందుకు, వెళ్ళి కిచెన్లో పని చూసుకోపో అని చెప్పి రామ్ అంటాడు. రామ్ మరొకసారి మహాలక్ష్మికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. డాడీ ఫోన్ కలవట్లేదు, ఇప్పుడు ఏం చేద్దాం అని రామ్ అడుగుతుంటాడు. కాసేపు అయినాక ట్రై చేయి రామ్, అప్పుడు కలుస్తుందేమో అని జనార్దన్ అంటుంటాడు. ఇక మరోవైపు మెకానిక్ షెడ్లో ఒక అతను తన దగ్గర పనిచేసే వర్కర్ దగ్గరకు వచ్చి ఇక్కడ మహాలక్ష్మి మేడం కారు ఉండాలి, ఏం చేశారా అని చెప్పి అడుగుతుంటారు. ఇందాకలే దాన్ని సర్వీస్ చేసి డెలివరీ చేశామన్నా అని చెప్పి షాప్లో పనిచేసే అతను చెప్తూ ఉంటాడు. అలా ఎలా చేశారా, అందులో బ్రేక్ ఆయిల్ లేదు, అంతేకాదు వైర్ కూడా సరిగ్గా లేదు, వెంటనే వైర్ మార్చాలి, లేకపోతే బ్రేకులు సరిగ్గా పడవు అని చెప్పి మెకానిక్ చెప్తూ ఉంటే, అన్నా నేను డెలివరీ చేసినప్పుడు బాగానే బ్రేకులు పడ్డాయి అని అతను చెప్తూ ఉంటాడు. అది కాదురా, 50 కిలోమీటర్లు దాటిన తర్వాత అది బ్రేకులు పడదురా, వెంటనే మహాలక్ష్మి మేడంకి ఫోన్ చేసి విషయం చెప్తాను అని చెప్పి మెకానిక్ మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. Mahalakshmi madam phone switch off వస్తుంది, ఏం చేయాలి అని మెకానిక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్ మహాలక్ష్మికి ఫోన్ ట్రై చేస్తూనే ఉంటాడు. డాడీ కంటిన్యూస్గా ఫోన్ ట్రై చేస్తూనే ఉన్నాను, పిన్ని ఫోన్ కలవట్లేదు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. సీత చెప్పినట్టుగా చెల్లై నిజంగా కావాలనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంటుందా అని చలపతి అంటుంటాడు. ఆహా, కావాలని ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసుకుంటుంది, ఒకవేళ ఛార్జింగ్ అయిపోయిందేమో చూసుకోలేదేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నిజంగానే పిన్ని ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా, సిగ్నల్ లేదా, లేకపోతే ఏదైనా సమస్య అని రామ్ అంటూ ఉంటే, సమస్య ఏమై ఉంటుంది అని చెప్పి జనార్దన్ అంటుంటాడు. మీరేం కంగారు పడకండి, మహాలక్ష్మి గారి ఫోన్ సిగ్నలే లేదేమో అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఎందుకు కంగారు పడ్డం, మహాలక్ష్మి అత్తయ్య బెంగళూరు వెళ్తున్నారని మనందరికీ చెప్పింది, అక్కడ ఆఫీస్కి సంబంధించిన వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళే విషయం చెప్తారు కదా, మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళకి టచ్లో ఉంటుంది కదా అని చెప్పి సీత అంటుంది. మామ వెంటనే ఒకసారి బెంగళూరు ఆఫీస్కి ఫోన్ చేయి అని సీత చెప్పడంతో రామ్ బెంగళూరు ఆఫీస్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. బెంగళూరు ఆఫీస్లో వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి నమస్తే సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. నమస్తే పిన్ని, మీకేమైనా ఫోన్ చేసిందా అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. లేదు అని చెప్పి ఆఫీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. అదేంటి ఈరోజు ఏదో బిజినెస్ డీల్ ఉందని చెప్పి పిన్ని బెంగళూరుకు బయలుదేరింది కదా, మీకేమీ ఇంటిమేషన్ ఇవ్వలేదా అని రామ్ అడుగుతుంటాడు. మాకు ఏదైనా మీటింగ్ ఉంటే గనక ముందే మేడం ఫోన్ చేసి చెప్తారు. వారం క్రితం మేడంతో మాట్లాడాను. అప్పుడు కూడా మేడంని బెంగళూరు ఎప్పుడొస్తారని అడిగితే నెక్స్ట్ మంత్ వస్తారని చెప్పారు అని చెప్పి బెంగళూరు ఆఫీసర్ అతను చెప్తూ ఉంటాడు. సరే నేను మళ్ళీ కాల్ చేస్తానని రామ్ ఫోన్ కట్ చేస్తాడు. పిన్ని బెంగళూరు ఆఫీస్లో మీటింగ్ అని చెప్పి బయలుదేరింది, కానీ అక్కడ ఎటువంటి మీటింగ్ లేదంటే డాడ్ అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నాకు మొదటి నుంచి మహాలక్ష్మి అత్తయ్య బెంగళూరు ట్రిప్ మీద అనుమానం ఉంది అని సీత చెప్తూ ఉంటే మాకు అసలే టెన్షన్గా ఉంది, నువ్వు లేనిపోని అనుమానాలు పెట్టకు సీత అని చెప్పి అర్చన అంటుంది. మా వదిన అబద్ధం చెప్పదు, ఏ కారణం చేత అలా చెప్పిందో అని చెప్పి గిరి అంటాడు. మహాకి ఏదైనా సమస్య ఉందేమో అందుకే అలా చెప్పిందేమో అని జనార్దన్ అంటుంటాడు. మా చెల్లెల గురించి అలా ఆలోచిస్తున్నారేంటి, మా చెల్లెల వల్ల వేరే వాళ్ళకి సమస్య ఉంటుంది కానీ మా చెల్లెలకైతే సమస్య ఉండదు అని చలపతి అంటాడు. కరెక్ట్గా చెప్పావు బాబాయ్, మహాలక్ష్మి అత్తయ్య ఇబ్బంది పడదు, వేరే వాళ్ళనైతే ఇబ్బంది పెడుతుంది అని సీత అంటుంది. మీరిద్దరు కాసేపు ఆపుతారా, పిన్నికి ఏమై ఉంటుందో అని రామ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. నేను అనుకున్న లొకేషన్ వచ్చింది, కార్ ఇక్కడ ఆఫ్ చేసి కార్ని లోయలోకి తోసేయాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి కార్ ఆఫ్ చేయడం కోసం బ్రేక్ వేయబోతూ ఉంటే బ్రేక్ పడదు. ఇదేంటి, నిన్ననే సర్వీసింగ్కి ఇచ్చాను కదా, కార్ బ్రేక్ పడట్లేదేంటి అని మహాలక్ష్మి తనలో తాను అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లోయ దగ్గరికి వస్తూ ఉంటుంది. కారులో నుంచి సడన్గా దూకేద్దామని చెప్పి సీట్ బెల్ట్ ఓపెన్ చేసి కార్ డోర్ ఓపెన్ చేయబోతూ ఉంటుంది. డోర్ ఓపెన్ అవ్వట్లేదేంటి, అసలు ఏమైంది నా కార్కి అని చెప్పి మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. నా ప్లాన్ నాకే బెడిసికొట్టినట్టుంది అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ బ్రేక్ వేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కారు అదుపు తప్పి ఎటు పడితే అటు పోతూ ఉంటుంది. అదే టైంకి శివకృష్ణ తన పై ఆఫీసర్కి ఫోన్ చేసి ఇప్పుడే అక్యూజ్ని కోర్టులో సబ్మిట్ చేశాను, 2 అవర్స్లో వచ్చి డ్యూటీలో జాయిన్ అవుతాను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. శివకృష్ణ పక్కగానే మహాలక్ష్మి కారు అదుపు తప్పి అటు ఇటు వెళ్తూ ఉంటుంది. ఇదేంటి వెళ్తుంది మహాలక్ష్మి కారులో ఉంది, కారులో మహాలక్ష్మి కూడా ఉన్నట్టుంది, కారు అదుపు తప్పిందా లేకపోతే ర్యాష్ డ్రైవింగ్ చేస్తుందా అని శివకృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. కాసేపటికి కారు అదుపు తప్పిందని శివకృష్ణ తెలుసుకుంటాడు. ఎలాగైనా సరే మహాలక్ష్మిని కాపాడాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ మహాలక్ష్మి కారు అదుపు తప్పి వెంటనే లోయలో పడిపోతుంది. ఇక అక్కడే బ్లాస్ట్ అయిపోతుంది. ఇక శివకృష్ణ పరిగెత్తుకుంటూ లోయ దగ్గరికి వెళ్ళి కారు బ్లాస్ట్ అవడం చూస్తూ ఉంటాడు. వెంటనే కారు రివర్స్ చేసుకుని మళ్ళీ సిటీలోకి బయలుదేరుతూ ఉంటాడు. ఇక వెంటనే మరొక కానిస్టేబుల్ మహాలక్ష్మి కారు లోయలో పట్టడం చూసి వెంటనే సిఐ త్రిలోక్ ఫోన్ చేస్తాడు. సార్, మహాలక్ష్మి మేడం కారు లోయలో పడిపోయిందని చెప్పి చెప్తూ ఉంటాడు. దీపావళి బాంబు బ్లాస్ట్ అయిందా అని చెప్పి సిఐ త్రిలోక్ పక్కపక్క నవ్వుతూ ఉంటాడు. ఇక దిష్టి బొమ్మను తగలేయడమే లేటు అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే దిష్టి బొమ్మ ఎవరు సార్ అని చెప్పి కానిస్టేబుల్ అడుగుతూ ఉంటాడు. అవన్నీ నీకు అనవసరం, నీకు చెప్పిన పని పూర్తయిపోయింది, నువ్వు రిటర్న్ వచ్చి అని చెప్పి సిఐ త్రిలోక్ ఫోన్ కట్ చేస్తాడు.
మిగతా కథ అంతా నేను నడుపుతాను. మహాలక్ష్మి గారు అనుకున్నట్టుగానే అనుకున్న పని పూర్తి చేశారు. మిగతా పని నేను పూర్తి చేయాలని సిఐ త్రిలోక్ మనసులో అనుకుని తన వెనకున్న లేడీ కానిస్టేబుల్స్కి, my dear constables, Mahalakshmi madam car లోయలో పడిపోయింది. మహాలక్ష్మి మేడం కారు బ్లాస్ట్ అయిపోయింది. ఈ విషయం వెంటనే అన్ని న్యూస్ ఛానల్కి అలాగే రేపు పేపర్లో హెడ్లైన్స్లో రావాలి. ఈలోపు మనం వెళ్ళి మహాలక్ష్మి మేడం కారు బ్లాస్ట్ అయ్యేలా చేసిన సుమతిని అరెస్ట్ చేద్దాం అని చెప్పి తన కానిస్టేబుల్స్కి సిఐ త్రిలోక్ చెప్తుంటాడు. పిన్ని ఫోన్ కంటిన్యూస్గా స్విచ్ ఆఫ్ వస్తుంది, అసలు ఏం జరుగుతుంది అని రామ్ టెన్షన్ పడుతుంటాడు. డాడీ, మనం అర్జెంటుగా బెంగళూరు వెళ్ళటం మంచిదేమో అని రామ్ అంటూ ఉంటే, అవునన్నయ్య, వదిన గురించి తెలియాలంటే గనక మనం బెంగళూరు వెళ్ళటం మంచిది అని గిరి అంటాడు. మహాలక్ష్మి అత్తయ్య బెంగళూరుకు వెళ్ళలేదని చెప్తుంటే మీరు బెంగళూరుకు వెళ్ళి ఏం చేస్తారు అని సీత అంటుంది. మహా బెంగళూరుకు వెళ్ళటానికి నైటు సుమత గురించి ఏదో ప్లాన్ చేస్తాంది, అందులో భాగంగానే మహా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా అని అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రామ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రామ్ ఫోన్ లిఫ్ట్ చేసి షాక్ అవుతాడు. ఏమైంది మామ అని చెప్పి సీత అడుగుతుంటుంది. పిన్ని గురించి టీవీలో వస్తుందంట అని రామ్ అంటాడు. ఇక రామ్ టీవీ ఆన్ చేస్తాడు. ప్రముఖ పారిశ్రామికవేత్త మహాలక్ష్మి గారు దుర్మరణం అయ్యారు ఈ ఊరు చివర్లో అని చెప్పి హెడ్లైన్స్లో చూపిస్తుంటారు. అది చూసి కుటుంబం అంతా కూడా షాక్ అవుతారు. ఇక జనార్దన్ మహా అని చెప్పి గట్టిగా ఏడుస్తూ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక సుమతి అందరూ కూడా జనార్దన్ దగ్గరకు వచ్చి జనార్దన్ని ఓదార్స్తూ ఉంటారు. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ లేడీ కానిస్టేబుల్స్ తీసుకుని జనార్దన్ ఇంటికి వస్తారు. జనార్దన్ గారు, ఇప్పుడే విషయం తెలిసింది, సారీ అండి అని చెప్పి చెప్తూ ఉంటారు. మిమ్మల్ని ఈ టైంలో ఇబ్బంది పెడుతున్నందుకు ఏమీ అనుకోకండి. 2 రోజుల క్రితమే మహాలక్ష్మి మేడం ఒకరి వల్ల తనకి ప్రాణహాని ఉందని చెప్పి మాకు కంప్లైంట్ ఇచ్చారని సిఐ త్రిలోక్ చెప్తుంటాడు. ఇక రామ్ జనార్దన్ ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు. ఇది అనుకోకుండా జరిగిన ప్రమాదం కాదని, కావాలని జరిగిన యాక్సిడెంట్ అని మాకు అనిపిస్తుంది అని సిఐ త్రిలోక్ చెప్తుంటాడు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? నా మహాని ఎవరు కావాలని చంపేశారా అని జనార్దన్ అంటుంటాడు. అవును, మహాలక్ష్మి గారిని చంపాలని ప్రయత్నించింది ఎవరో కాదు, ఈ విద్యాదేవి అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్పడంతో విద్యాదేవి సీత షాక్ అవుతారు. నేను
మహాలక్ష్మిని చంపడం ఏంటండి?
నేను మహాలక్ష్మిని ఎందుకు చంపుతానని విద్యాదేవి అడుగుతుంటుంది. ఎందుకంటే మీకు మహాలక్ష్మి గారికి చాలాసార్లు గొడవలు జరిగాయి కాబట్టి అని చెప్పి సిఐ త్రిలోక్ అంటుంటాడు. మహాలక్ష్మి అత్తయ్యను చంపాల్సిన అవసరం సుమతి అత్తమ్మకేంటి అని సీత అంటుంది. అవసరం ఉంది సీత, ఈ మధ్య ఒక్కసారి మహాని చంపేస్తానని ఈ విద్యాదేవి వార్నింగ్ కూడా ఇచ్చింది. తనకు సంబంధించిన ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి అని అర్చన, మహాలక్ష్మి, సుమతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న మాటలను వీడియో తీస్తుంది కదా, ఆ వీడియోని సిఐ త్రిలోకి రామ్కి జనార్దన్కి అందరికీ చూపిస్తూ ఉంటుంది. వీడియోని చూసి కుటుంబం అంతా షాక్ అవుతారు. ఈ ఎవిడెన్స్ చాలకుండా మహాలక్ష్మి గారిని మీరే చంపారంటానికి అని సిఐ త్రిలోక్ అంటుంటాడు. మా ఇంట్లోనే ఉంటూ మా వదిన్ని చంపాలని చూస్తావా అని చెప్పి గిరి అంటుంటాడు. సుమతక్కని చంపిన ఈవిడకు మహాని చంపడం పెద్ద లెక్కేం కాదు. సుమతక్క విషయంలో ఈవిడ్ను మహాలక్ష్మి జైలుకు పంపింది కదా, అదే కోపాన్ని మనసులో పెట్టుకుని మహాని కూడా చంపించింది. వెంటనే ఈమెను అరెస్ట్ చేయండి ఎస్ఐ గారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అలా ఎలా అరెస్ట్ చేస్తారు? ఆవిడ మా సుమతి అత్తమ్మ. మా సుమతి అత్తమ్మకు మహాలక్ష్మి అత్తయ్యను మర్డర్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి సీత అంటుంది. అవును ఎస్ఐ గారు, ఆవిడ అలాంటిది కాదు అని చలపతి అంటాడు. రామ్ బావగారు, మీరిద్దరేంటి అలానే చూస్తున్నారు? మహాని చంపిన ఈ విద్యాదేవిని అరెస్ట్ చేయమని మీరు కూడా చెప్పండి అని చెప్పి అర్చన అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.